నిజాలను చూపిస్తాం, గోశాలకు వెళ్ళనివ్వండి. నిజాలను చూపిస్తాం, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి, నిజాలను గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి. కాపాడండి, కాపాడండి గోమాతలను, గోమాతలను, గోమాతలను. నిజాలను చూపిస్తాం.
తొమ్మిది యాభై అవుతా ఉంది. గోశాల ముందర ఉన్నాం. ఏదో అందరూ అందరం వెయిట్ చేస్తాం. రండి రండి అందరూ రండి. అందరూ అందరూ ఎమ్మెల్యేలు ఇక్కడే ఉన్నాం. All M L As are here. We are all waiting for you. నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకా లుంగి ఇప్పుకోకుండా ఆడే కూర్చుంటే అట్ట రావాలా? ఇక్కడ ఏదో గోశాలలో ఏదో అన్యాయం జరిగింది అంటివి, చూపాలా? అదో అందరూ ఇక్కడ ఉన్న ఉన్న జిల్లాలో ఉన్న అదో థామస్ అన్న, మురళి అన్న, అందరూ అందరూ టోటల్ అందరూ ఇక్కడే ఉన్నాం. సో ఇంకా నీకు రాదానికి ఏం ప్రాబ్లము? అది కూడా పోలీస్ ఎస్కార్ట్తో పాటు మీ మీలాంటి పనులు ఏదో హౌస్ అరెస్టులు చేసి చేసే రకం కాదు. మీకోసం పొద్దున్నే వచ్చి welcome కూడా చెప్పినారు పోలీసు వాళ్ళు. రండి, అవసరమైతే ముందు పైలటింగ్ పెడతా, అది కూడా ఎస్పీ గారు చెప్తా, తీసుకురండి. ఆడికి వచ్చి చూసుకో, ఏమేమి ఉందో ప్రతి ఆవుని లెక్కేసుకో, మేము అందరం ఉన్నాము, లెక్క చెప్పు, చూసుకో.
లెక్క చెప్పు, మీ ఐదేళ్ల కాలంలో ఏమేమి అవినీతి జరిగిందో అవి లెక్క చూపి దానికి ఎంక్వైరీ చేస్తాము.
నువ్వు ఐదేళ్ళు ఉన్నావు కదా, నువ్వు ఐదేళ్ళు ఉన్నావు, ఎన్నెన్ని ఆవులు ఉన్నాయో ఎన్నెన్ని దూడలు ఉన్నా నీకు నోట్ లెక్క ఉంటది, లెక్కేసుకో రా. దీనికి నువ్వు ఇంట్లో కూర్చొని ఈ నొప్పి ఆ నొప్పి అంటే కుదరదు.
అంటే వెనక్కి రండి, అంటే వెనక్కి రండి, జగదీష్ అంటే వెనక్కి రండి, వెనక్కి రండి, అందరూ వస్తారు.
ఆ.
అందరికీ ఈరోజు కరుణాకర్ రెడ్డి నిన్న మా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు సవాల్ చేశారు.
కొంచెం వెనక్కి ఇంకా గణేష్ కొద్దిగా వెనక్కి.
ఆయన వరకు నీకులా ఏడున్నాం మేము స్థానికంగా. మీ మారిగా ఎన్నికలు వస్తే హౌస్ అరెస్టులు, లేదా ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే హౌస్ అరెస్టులు. మేము ఆ విధంగా ఈరోజు రమ్మని అందరం ఉన్నాం.
Incoming voice call from Oman Press.
ఎందుకంటే నీ మారిగా నీ యొక్క హయాంలో ఇక్కడున్న చెట్లన్నీ కూడా ఈడున్న చెట్లన్నీ కూడా నరికేసి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారో వచ్చి చూస్తే చెప్పాలనున్నాం మేము. అదేవిధంగా నీ పరిపాలనలో ఎనభై ఐదు దూడలు ఎనభై ఐదు దూడలు ఏదైతే నీ అనుంగ అనుచరుడు బాధ్యత వహించాడో అతని ఆధీనంలో ఆ డోస్ అంతా ఎక్కువ ఇచ్చి ఎనభై ఐదు లే దూడలు చనిపోతే దాన్ని బహిరంగంగా కూడా రాకుండా ఏ విధంగా అణిచేశావు నీ యొక్క కరుణాకర్ రెడ్డి చెప్పాలని పొద్దు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎప్పుడు కానీ ఈ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో ఆయన మొత్తం విచ్చలవిడితనం ఏ విధంగా దోహదపడిందో గత ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలనలో చూసాం. ఈ రోజు నువ్వు సవాలు విసిరిన దానికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మేమందరూ వచ్చాం.
కరుణాకర్ రెడ్డి వెంటనే, తప్పు చేసిన కరుణాకర్ రెడ్డి వెంటనే.
కరుణాకర్ రెడ్డి రావాలి.
హత్య చేసిన వ్యక్తికి ఎంత పాపం ఉంటుందో, మూగ జీవాలు పవిత్రమైనటువంటి గోవులతో రాజకీయ నువ్వు చేసిన పాపం పావనం కావాలంటే ఈ గోశాలకు వచ్చి ముక్కు నేలకు రాసి గోవులకు క్షమాపణ చెప్పి వెళ్ళమంటున్నా, మిగతా వాళ్ళకి కాదు. కరుణాకర్ రెడ్డి వెంటనే గోశాలకు వచ్చి నేల.